హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎం గారి ఆధ్యాత్మిక యాత్ర గురించి మనం కొద్ది కొద్ది రోజులుగా చక్కగా తెలుసుకుంటున్నామండి. ఆయన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా సాగింది, గురువులను హిమాలయాలకు వెళ్ళి ఎలా కలుసుకున్నారు, ఎవరి దగ్గర ఎటువంటి దీక్షలను పొందారు, తర్వాత త్రివేంద్రానికి తిరిగి వచ్చేసాక ఆయన గురువు గారి గురువైన మహావతార్ బాబాజీ గారు ఏమి ప్రణాళిక వేశారు, ఆ ప్రణాళిక తగ్గట్టుగా ఆయన ఏం చేస్తున్నారు అన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగానే శ్రీకృష్ణ ramakrishna math నికి కూడా ఈయన వెళ్ళవలసిందిగా వాళ్ళ యొక్క గురువు గారు ఆదేశించడం, ఈయన అక్కడికి వెళ్ళడం, చాలినంత డబ్బు లేకపోవడం వల్ల ముందు ముంబైలోని ఖార్ ramakrishna మఠంలో ఒక సంవత్సరంన్నర అక్కడ గడపడం, అక్కడ మంచి గురువుల ద్వారా మంచి జ్ఞానాన్ని, వేదాన్ని ఇవన్నీ నేర్చుకోవడం మనం చూసాము. అక్కడ తర్వాత అక్కడి నుంచి ఈయన కలకత్తాకు వెళ్ళడం, కలకత్తాలో మరి ఈయన కాళీమాత ఆలయానికి వెళ్ళేటప్పటికి అక్కడ శ్రీ ramakrishna paramahamsa గారి మఠానికి చేరుకునేటప్పటికి అక్కడ ఈయన గురువైన విశ్వనాథ్ బాబాజీ గారు అక్కడ ఉండటం, ఈయన్ని అక్కడ కలవడం, కాళికాదేవి గుడికి వెళ్ళాక ఈయన యొక్క వెన్నుపాములోని కుండలిని శక్తి మళ్ళీ మేల్కొనటం, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నామండి. అలాగే మరి ramakrishna పరమహంసలు గారు శయనించిన మంచం దగ్గర కూర్చోగానే మళ్ళీ ఈయన శరీరం కంపించటం, అక్కడ కొన్ని దృశ్యాలను ఈయన ఆస్ట్రల్గా చూడటం, ఇవన్నీ కూడా మరి ఈయన ఎంతో ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు ప్రతి సన్నివేశాన్ని ఆయన. తర్వాత అక్కడి నుంచి ఆయన ramakrishna paramahamsa భార్య అయిన sarasdadevi ఉండే ఆమె యొక్క ఇల్లును కూడా వీళ్ళు వెళ్ళడం కూడా జరుగుతుందండి. కుండలిని రహస్యాలను ఉద్ఘాటించిన స్త్రీ బోధకురాలు భైరవి బ్రాహ్మణి మార్గదర్శకత్వంలో రామకృష్ణులు వారు తీవ్రంగా తాంత్రిక క్రియలను అభ్యసించిన పంచవటి తోట ఉంటుందండి అక్కడ, దాన్ని కూడా బాబాజీ గారు ఈయనకి చూపించడం కూడా జరిగిందన్నమాట. Welcome to my channel. ఈరోజు మిగతా జ్ఞానాన్ని తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you. తర్వాత అండి, ఒకసారి గదాధరుడు అంటే ramakrishna paramahamsa గారి మరొక పేరు అనమాట, శ్రీరామకృష్ణుడు అంటారు. సమాధిలో ఉన్నప్పుడండి భైరవి బ్రాహ్మణి కొద్దిగా అన్నాన్ని తినమని అతన్ని బుజ్జగించడం జరిగిందంటండి. ఆ విషయాన్ని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు చూశాను అని శ్రీ మాస్టర్ శ్రీ ఎం గారితో చెప్తారు. ఎందుకంటే కొన్నేళ్ల క్రితమైతే బాబాజీ ఒకవేళ ఈ విషయమే నాకు చెప్పుంటే గనక, మీరు చూస్తేనేమో యంగ్ కుర్రోళ్ళలాగా 30 సంవత్సరాల వయసుతోనే ఉన్నట్టుగా అనిపిస్తున్నారు, ఎక్కువ వయసు ఉన్నట్టేమో అనిపించదు కదా, మరి మీరు ఆ దృశ్యాన్ని ఎలా చూసారు అని నేను ప్రశ్నించి ఉండేవాడిని అని చెప్తున్నారండి. ఎందుకంటే ఆయన గురించి పూర్తిగా తెలుసుకున్నాక ఇప్పటి దేశకాలాల గురించి సాంప్రదాయక భావనలను శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారి విషయంలో తాత్కాలికంగా కొట్టిపారేయడమే నేర్చుకున్నాను అంటున్నారు. ఎందుకంటే ఆయన త్రికాలజ్ఞుడు, ఏ కాలాల్లో ఎక్కడైనా ఎప్పుడైనా సంచరిస్తూనే ఉంటాడు ఆయన. ఆ లోకం ఈ లోకం ఏ లోకం లేదు. ఆ అండపిండ బ్రహ్మాండ 12 లోకాలను, అటు 7 లోకాలు ఇటు 7 లోకాలు 14 లోకాలను ఆయన తిరుగుతూనే ఉంటాడండి. అలాంటప్పుడు మీరు ఆ శ్రీరామకృష్ణుడు భైరవి బ్రాహ్మణి కొద్దిగా అన్నాన్ని తినమన్న దృశ్యాన్ని మీరు ఎలా చూసారు అని నాకు అడగాలని కూడా అనిపించలేదు, ఆయనకి తెలుసు అన్న విషయం నాకు అర్థమైంది అని చెప్తున్నారు. భైరవి బ్రాహ్మణి కాశీలో ఉన్న నగ్న త్రైలింగ స్వామి శిష్యురాలంటండి. ఆవిడ చాలా పురోగమించిన యోగి అంట. శ్రీరామకృష్ణులను సాధారణ సాధకుడిగా భావించకుండా ఆయన ఒక రకమైన దివ్య అవతారంగానే భావించిందండి ఆవిడ. ఆ విషయాలన్నీ కూడా బాబాజీ గారు చెప్తారు. అప్పుడు ఆసక్తిని రేకెత్తించే ఒక చిన్న కథను చెప్పారండి. ఏంటి అంటే, శ్రీరామకృష్ణుల్ని సాధికారంగా అవతార పురుషుడిగా ఘోషిద్దామనే ఉద్దేశంతో తన సిద్ధాంతాన్ని వివేచించి ఆలోచింపచేయటానికి చాలా మంది మత విద్వాంసుల్ని, కోవిదుల్ని దక్షిణేశ్వరానికి ఆహ్వానించిందంట ఆవిడ. ఎవరు? భైరవి బ్రాహ్మణి. ఆయన ఒక అవతార పురుషుడు, ఆయన్ని వెలుగులోకి తీసుకురావాలి అని అనుకుని ఆవిడ వీళ్ళందరినీ కూడా ఆహ్వానించిందండి. ఆ విద్వాంసుల్లో చాలా మంది కాళీ దేవాలయ యమున యువ పూజారిని అవతారమూర్తిగా చెప్పుకోదగిన కొన్ని అసాధారణ గుణాలు, లక్షణాలు ఉన్నాయని వాళ్ళందరూ అంగీకరించారంట. చివరికి ఆ యువ పూజారిని ఆ విషయమే అతను ఏమనుకుంటున్నాడో తెలుసుకుందాం ముందు అని అడుగుదామని వీళ్ళందరూ నిశ్చయించుకుంటారండి. దీనికి కొన్ని రోజుల క్రితం శ్రీరామకృష్ణులు గుడి దగ్గర అర్ధపారవస్య స్థితిలో ఉన్నప్పుడు జారిపడి చెయ్యి విరగొట్టుకున్నాడంటండి. విరిగిన చెయ్యి నివీతంగా చేసిన గుడ్డలో వేలాడుతూ ఉండగానే ఆ వివేచన సమితి ముందు ఆయన హాజరయ్యాడంట. అంటే చెయ్యి మరి విరిగినప్పుడు కట్టు కడతారు కదండి, అలాంటి స్థితిలో ఆయన ఉండగానే ఆయన్ని ఆ యొక్క ఎవరైతే వచ్చారో విద్వాంసులందరూ వాళ్ళ ముందు హాజరుపరిచారంటండి.
ఆయన ఈ విషయమై అడుగుతారు, ఏమని? మీరు దేవాలయ యువ పూజారిగా మేమందరం అనుకుంటున్నాము, అసాధారణ గుణాలు లక్షణాలు ఉన్నాయని మేము అనుకుంటున్నాము, మరి మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతారండి. అడిగితే ఆయన నవ్వుతారండి. నవ్వి ఏమంటారు అంటే, పవిత్ర గ్రంథాలు ఏమి చెప్తున్నాయో లేకపోతే మీరేమనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ మీరు కనుక నన్ను నిజంగా ఒక అవతారంగా భావిస్తే ఉట్టిలా వేలాడుతున్న విరిగిన చెయ్యి కల మొట్టమొదటి అవతారం ఇది అవుతుందని నేను అనుకుంటున్నాను అని అంటాడండి. చూడండి, నేనే అవతారమూర్తిని అయితే నాకే మీరు అన్నట్టు ఆ యొక్క లక్షణాలన్నీ నిజంగా ఉండి మీరు అలా భావిస్తే గనక నా చెయ్యి ఇరిగి ఇలా ఎందుకు ఉట్టిలాగా వేలాడుతుంది, చెయ్యి కల మొట్టమొదటి అవతారం ఇదేనేమో అని నేను అనుకుంటున్నాను అని చెప్తాడు. భైరవి బ్రాహ్మణి మాత్రం నిస్సంశయంగా ఆయన ఒక ప్రత్యేకమైన దివ్య అవతారం అని రూఢిగా నమ్ముతుంది. ఆయన అలా చెప్పాక కూడా మీరేమనుకుంటున్నారు అని బాబాజీని శ్రీ మాస్టర్ ఎమ్మగారు అడుగుతారండి. అవును, ఆయన ఒక అవతారమే అని ఆయన కూడా చెప్తారనమాట. దక్షిణేశ్వరం నుంచి గంగను దాటడానికి బోటునెక్కి అక్కడున్న రామకృష్ణ మిషన్కి ప్రధాన కార్యాలయమైన బేలూరు మఠానికి వెళ్తారండి గురు శిష్యులిద్దరు. అది ఎలా ఉంటుందంటే, చెట్లతో నిండిన చాలా ఎకరాల భూమిలో ఉన్న బేలూరు మఠం తాలూకు ఆశ్రమం ఏ సమయంలోనైనా ఇంచుమించు 200 మంది సన్యాసులకు సహాయకులకు వసతినిస్తుందంటండి. అంత పెద్ద భవనం అది. దానిలో చాలా వసతి గృహ సమూహాలన్నీ ఉన్నాయంట. కానీ వాటిలోకెల్లా బహు ప్రభావాత్మకమైన నిర్మాణం మాత్రం శ్రీరామకృష్ణులకు అంకితమైన ఈ దేవాలయమే అని చెప్తారు. టేకు వెన్నె రాతితోనూ నల్లరాతితోనూ కట్టిన ఆలయం అంటండి. దాని రమణీయమైన గుమ్మటాలతోనూ చలవరాతి నేలతోనూ వాస్తుకళా నైపుణ్యాన్ని ఆవిష్కరించే ఒక చమత్కారం అని చెప్తున్నారు. మరి ఎవరికైనా వీలుంటే కలకత్తా వెళ్తే కనుక మీరు వెళ్ళి ఆ యొక్క మఠాన్ని, అలాగే అక్కడున్న అమ్మ కాళికామాత, అమ్మలుగన్న అమ్మ జగన్మాత, మీరు ఆ దేవాలయాన్ని కూడా సందర్శించిరండి మాస్టర్స్. గర్భగుడిలోని దేవతా రూపం జీవ పరిమాణంతో మఠం వేసుకుని సమాధి నిమగ్నుడై ఉన్న శ్రీరామకృష్ణుల చలవరాతి విగ్రహం అంటండి. అంటే ఆయనకు ఒక గుడి కట్టారు. ఆ గుడిలో ఎలా ఉంటుందంటే ఆయన విగ్రహం మామూలుగా మనిషే నిజంగా అక్కడ ఉన్నాడా, మఠం వేసుకుని కూర్చున్నాడా ఆ రామకృష్ణులు వారే అన్నట్టు అనిపిస్తుందంటండి చలువరాతి విగ్రహం. ఆ దేవతా పీఠం కింద శ్రీ రామకృష్ణుల భౌతిక అవశేషాలైన అస్తులు బూడిద ఉన్నాయంట. అంటే ఆయన యొక్క అస్థికలు బూడిద ఆ కింద సమాధి చేసి ఆ సమాధి మీద ఈయన విగ్రహాన్ని ఆవిష్కరించారండి. వాటిని స్వయంగా స్వామి వివేకానందులే తల మీద పెట్టుకుని తెచ్చి ఆ పీఠం కింద స్థాపించారంట. మనకు ఒక డౌట్ రావచ్చు, ఇదేంటి చనిపోయిన వారి యొక్క అస్థికలు బూడిదని గంగలో కలిపేస్తారు కదా, ఇక్కడ తీసుకొచ్చి మరి ఒక అక్కడ స్థాపితం చేసి దాని మీద విగ్రహం పెట్టి పూజించడం ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ వాళ్ళండి ఒక మంచి పని మీద ఈ భూమి మీదకి వస్తారు. వాళ్ళు కారణ జన్ములు. ఎన్నో శక్తి వాళ్ళ యొక్క శరీరం నశించినా కూడా ఆ యొక్క బూడిద, ఆ యొక్క అస్థికల్లో కూడా వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ శక్తి ఎప్పుడు ప్రసరితం అవుతానే ఉంటుందండి. అందుకే ఇప్పుడు షిరిడి సాయిబాబా ఉన్నారు. మనం షిరిడిలో ఏమి దర్శిస్తామండి వెళ్తే? సమాధే కదా అక్కడ ఉన్నది. ఎందుకు అంత నమ్మకం మనకి బాబా అంటే? ఆ సమాధి నుండే కదా మరి మనకు అన్ని ఆయన దిశానిర్దేశాలు అన్ని చేస్తూ ఉంటాడు. ఈ ఒక ఉదాహరణ చాలని నేను అనుకుంటున్నాను. ఎక్కడికైనా మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాగా ఎవరైతే యోగులు గురువులు ఉండి జీవ సమాధి పొందారో అక్కడ, వాళ్ళని చనిపోయిన తర్వాత ఎక్కడైతే సమాధి చేశారో అక్కడ మరి మీరు వెళ్ళి దర్శించితే అక్కడున్న ఎనర్జీ మనకి తెలుస్తుంది. కాసేపు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే వాళ్ళ శక్తితో మనం అనుసంధానం అవుతామండి. అందుకే ఇక్కడ కూడా మన కోసం, మనలాంటి వాళ్ళ కోసమే అక్కడ ఆ పీఠం అనేది పెట్టి వాటి కింద స్థాపించారండి. తర్వాత గురు శిష్యులిద్దరూ కూడా నది ఒడ్డు మీదుగా కట్టిన చిన్న చిన్న చైతన్యాలను చూస్తారండి. వాటిలో swami vivekananda, అలాగే పావనమాత శారదాదేవితో సహా శ్రీరామకృష్ణుల శిష్యగణంలోని కొంతమంది భౌతిక అవశేషాలన్నీ ఉన్నాయంటండి. అంటే వాళ్ళు బతికున్నప్పుడు వాళ్ళు ఏదైతే అక్కడ జీవితం గడిపారో అప్పుడు వాళ్ళకి సంబంధించిన ఆ వస్తువులు ఇవి అన్నీ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. తర్వాత బాబాజీ ఈ నాన్నశాలకు దగ్గరగా ఉన్న గంగ వైపుకు అక్కడ అట్టాలకమున్న ఒక భవనం ఉందంటండి. దాని మొదటి అంతస్తు మీదకు తీసుకువెళ్తారు. బాల్కనీలో తెరుచుకున్న కిటికీలోంచి చూస్తే అక్కడ ఒక అందమైన, యోగ్యంగా సన్నద్ధమై ఉన్న ఒక పడక గది కనిపిస్తుందంటండి. దానిలో నూకమాను అంటే రోజ్ వుడ్ తో చేసిన 4 స్తంభాలున్న మంచము, అలాగే అండాకార దర్పణంలో ఉన్న ఒక ప్రఖ్యాత డ్రెస్సింగ్ టేబుల్, ఆ కాలానికి చెందిన ఒక సోఫా, పై బల్లను కదల్చడానికి వీలైన అమెరికా ఉన్న రాత బల్ల, మెత్తగా ఉన్న ఒక కుర్చీ, నేల మీద పూర్తి ఉన్నితో చేసిన టర్కీ దేశంలో తయారైన మక్మల్ రగ్గు ఉన్నాయంట. ఇవన్నీ తెలిసి చూస్తే ఆ రూమ్ ఎవరిదో మనకి ఐడియా వచ్చేస్తుంది. మరి మీకు వచ్చిందో లేదో నాకైతే తెలియదు. తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. ద్వారం ఎక్కడుందా అని తొంగి చూస్తారంటండి. అది ఎడమ వైపుకు ఉంది కానీ తాళం వేసి ఉందంట. ద్వారబంధం పైన ఉన్న పలక మీద అది ఎవరి గది అంటే చెప్పేమంటారా? swami vivekananda గారి గదండి అది. ఆయన వాయించిన వాయిద్యాలు గదిలో ఒక మూల ఉన్నాయి. మరో మూల మంచి అభిరుచిని కనబరిచే చేతి కర్ర, ఆయన వాడిన తోలు బూట్లు, దూడతోలుతో చేసిన చిన్న పెట్టె ఉన్నాయంటండి. అలాంటి విలాస సన్నివేశాలతో అంతటి గొప్ప సన్యాసి అయిన swami vivekananda ఏ విధంగా బ్రతికి ఉంటారు అని ఆశ్చర్యం వేసిందండి శ్రీ అమ్మగారికి. అవును కదా, సన్యాసులు అంటే సర్వం త్యజించేస్తారు కదా, సర్వసంగ పరిత్యాగులు కదా, మరి ఏంటి ఇంత విలాసంగా ఉంది ఆయన గది, ఎందుకు ఇలాంటి జీవితాన్ని ఆయన అప్పుడు ఎందుకు గడిపారా అని ఆశ్చర్యపోయారంటండి. బాబాజీ తన మౌనాన్ని వీడి అప్పుడు ఇలా అన్నారంటండి, లోపల బయట కూడా స్వామీజీ ఒక రాజయోగి. చూడండి, ఒక రాజయోగి. సమీక్షించి పరిశీలించిన వాటన్నిటికీ ఆయన ఎవరు అంటే రాజు లాంటి వాడండి. గొప్ప యోగులు ఎక్కడుంటారు, ఎలా ప్రవర్తిస్తూ ఉంటారో మనందరికీ తెలిసిన విషయమే కదా. కానీ ఎక్కడున్నా ఎలా ప్రవర్తిస్తూ ఉంటారనేదే వారి జీవిత లక్ష్యం మీద ఆధారపడి ఉంటుందంట. బాహ్యాన్ని ఏ విధంగా కూడా మనం లెక్కించక్కర్లేదు అని చెప్తారు. ఎందుకంటే దృక్పథమే చాలా ముఖ్యమైనది కదా. స్వామీజీ జీవితం బాహ్యానికి సుఖమయంగా అయినది ఆయన బాగా విఖ్యాతి పొందిన తరువాతనే. ఆయన యొక్క జీవితం ఇంత బాహ్యంగా, ఇంత సుఖవంతంగా, ఇంత విలాసవంతంగా గడిపారు అని మనం ఎప్పుడు అనుకుంటున్నాము? ఇలా ఎప్పుడు జరిగిందంటే ఆయన స్వామి వివేకానందుడు అందరికీ తెలిసిన తరువాతే ఆయన యొక్క కీర్తి దేశంలోనే కాకుండా విదేశాలలో తెలుసుకున్న తర్వాతని అని చెప్తున్నారండి. ఆయన బేలూరు మఠం కట్టినప్పుడే అని చెప్తున్నారు. ఆయన యవ్వనంలో చెప్పలేని బాధలు పడ్డారంట. ఒక్కోసారి తగిన తిండి కూడా లేకుండా ఉండేవారండి. ఆ తర్వాత కూడా ఎంత తక్కువ వ్యవధిలోనైనా సరే తన కమండలం ఉండేది కదా, దాన్ని తీసుకుని ఏ వస్తువులు లేకుండా మళ్ళీ సంచార సన్యాసిగా కావడానికి సిద్ధమయ్యేవారండి. ఆయన జీవితంలో చాలా సంఘటనలు దీనికే తార్కాణంగా కనిపిస్తాయి అంటారు. మనం శ్రీ వివేకానంద స్వామి వారి జీవిత చరిత్ర చదివితే మరి ఆయన గురించి, ఆయన జీవితంలో జరిగిన ఆ యొక్క సన్నివేశాలు, సంఘటనలు అన్నీ మనం తెలుసుకోగలుగుతామండి. గుర్తుంచుకో, జనకుడు విదేహరాజు అయినప్పటికీ ఆయన కూడా ఋషేనండి, రాజఋషి. నువ్వు కూడా రాజఋషిలాగానే జీవిస్తావు అని అంటున్నాడు. ఇప్పుడు ఋషి, మహర్షి, బ్రహ్మ ఋషి, రాజఋషి ఇలా ఎందుకు అంటారు అనేది వాళ్ళకి ఏ లక్షణాలు ఉంటే ఆ పేర్లు వచ్చినాయో నేను మీకు ఒక వీడియో తర్వాత చేస్తానండి. అలాగే అప్పుడప్పుడు రాజఋషి లాగానే జీవిస్తావు అంతే నువ్వు కూడా అని చెప్తారండి. అప్పుడు ఈయన అభ్యంతరం చెప్తూ నేనా బాబాజీ అని మాట్లాడతారండి. మీరు నన్ను హిమాలయాల్లో ఏ బాధ్యత లేకుండా సంచరించటానికి అనుమతించి ఉంటే నేను దానినే ఎన్నుకునేవాణ్ణి, కానీ నేను మంచి కారులో నడపడానికి ఇష్టపడతానన్న మాటను ఒప్పుకుంటానండి. ఈయనకి కార్లు నడపడం ఇష్టమంట. ఆ మాట నేను ఒప్పుకుంటాను, కానీ నాకు ఏ బాధ్యత లేకుండా సంచార సన్యాసిగా జీవించమంటే నేను దాన్నే ఎన్నుకుంటాను అని చెప్తున్నారు. కొంత సంయమనం పాటిస్తున్నంతసేపు అది బాగానే ఉంటుంది, కానీ నువ్వు చాలా వేగంగా డ్రైవ్ చేస్తావు, జాగ్రత్తగా ఉండు అని బాబాజీ చెప్తున్నారు. ఎందుకు అంటే నువ్వు ఇప్పుడు మనం రోడ్డు వైపున అటు ఇటు చూస్తూ నువ్వు డ్రైవింగ్ చేసినంతసేపు పర్వాలేదు, కానీ వేగంగా డ్రైవ్ చేస్తే మాత్రం అది ప్రమాదకారిణి అని ఇక్కడ చెప్తున్నారనమాట. బేలూరు మఠం భోజనశాలలో మంచి భోజనం చేసి ముఖద్వారానికి నడుస్తారండి. అవతలకు చేరగానే బాబాజీ ఈయనకి కొంత డబ్బిచ్చి నువ్వు ఇంకా ఇంటికి తిరిగి వెళ్ళిపో, మళ్ళీ దేశదిమ్మరి పురుగు తొలిచేటంత వరకు వేచి ఉండు అని చెప్తారు. అలాగే నువ్వు మళ్ళీ బేలూరు మఠానికి వచ్చి కొంత దీర్ఘ సమయమే ఇక్కడ గడుపుతావని కూడా చెప్తారండి. అక్కడి నుంచి బాబాజీ వెళ్ళిపోతారు. ఈయన మళ్ళీ బేలూరు మఠానికి వస్తానన్న ఆయన జోస్యం కొన్నేళ్ల తర్వాత మళ్ళీ ఫలించింది అని చెప్తున్నారనమాట. ఈయన వెనక్కి తిరిగి వస్తూనే భువనేశ్వర్ పూరీలను కూడా దర్శిస్తారు. జగన్నాథ మందిరంలో ఆధ్యాత్మిక భావావేశాల్లో మునిగిపోతారండి. అక్కడికి వెళ్ళి చూశాక ఆ గుడిని ఈయన గుండె ఎంతో ఆనందంతో నిండిపోతుంది. ఆవరణలోని నేల మీద కూర్చుని చైతన్య మహాప్రభు జీవితంలోని సన్నివేశం తరువాత సన్నివేశాన్ని ఈయన దర్శించారంట. అక్కడ ఇద్దరు ప్రకాశవంతులైన యువకులు నితాయి గౌరాంగులు జగన్నాథుడి ఎదురుగా పరవశులై తాళాలు తప్పెట్లు సాకారంతో నాట్యం చేయిస్తూ ఉన్నారంట. అప్పుడు శ్రీ మధుకర్ గారు చైతన్య మహాప్రభు స్థానాన్ని కూడా ఆయన దర్శించారంటండి. సముద్ర తీరానికి దగ్గర చైతన్యుల సన్నిహిత మిత్రుడు, ఆయన శిష్యుడు అయిన హరిదాస ప్రభు నివసించిన చిన్న ఇల్లు కూడా ఉందండి. ఆ ప్రదేశాన్ని కూడా ఆయన చూస్తారు. జన్మతః హరిదాస్ ఎవరు? ముస్లిం. ఆయనకు జగన్నాథ మందిరంలోకి ప్రవేశానికి అనుమతించలేదంటండి. అంచేత గుడిలోంచి రాగానే ప్రతిసారి ఆయన ఏం చేసేవారంటే చైతన్య మహాప్రభు నేరుగా ఆయన వసతికి తప్పనిసరిగా వెళ్ళేవారంట. హరిదాసు హరి హరి అని అంటూ చైతన్య మహాప్రభు పాదాలను తన వక్షస్సు మీద ఉంచుకుని ప్రాణాలను వదిలిపెట్టాడని మనకి అందరూ చెప్తూ ఉంటారు అని చెప్తున్నారు.
ఇది ఫ్రెండ్స్ మరి ramakrishna math గురించి మనం తెలుసుకున్న జ్ఞానం. రేపు మరి శ్రీదేవి అంటే శ్రీ గురు బాబాజీ గారికి ఒక సోదరి ఉందండి, ఆమె పేరు శ్రీదేవి. మరి తర్వాత నీమ్ కరోలి బాబాని ఈయన దర్శించుకుంటారు వాళ్ళిద్దరినీ కూడా. వాళ్ళని దర్శించుకుని ఈయన అక్కడ ఏమి జ్ఞానాన్ని సంపాదించారు అన్న విషయాన్ని రేపటి క్లాస్లో తెలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you for watching.